ప్రసాదం కదంబం వండుదామండి. ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు కందిపప్పు వేసుకోవాలండి. ఈ రెండు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసి నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత వీటిని పెద్ద ప్యాన్లోకి మార్చుకుని ఇప్పుడు మనం కోసిన కాయగూర ముక్కలు అంటే గుమ్మడికాయ, ఆనపకాయ, వంకాయ, టమాటా, ములక్కాడ, చిలకడ దుంప, ఇలా మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చండి. వాటర్ 4 గ్లాసెస్ అన్నాను కానీ 5 గ్లాసెస్ పట్టింది. కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు తీసుకుని ఆ రసం తీసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం ఉడికించుకుని అలా పెట్టుకోవాలి. మొత్తం కూరగాయలు, అన్నం, పప్పు కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఒకేసారి పెట్టేసుకుంటాం ఈ పద్ధతిలో అయితే. వేరే పద్ధతిలో అయితే అన్నం పప్పు ఒకసారి ఉడికించుకోవాలి, కూరగాయ ముక్కలు ఒకసారి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత చింతపండు రసం మనం తీసుకున్నది వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఇంకో గ్లాసు ఎక్స్ట్రా వాటర్ పట్టింది అన్నాను కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు సాంబార్ పౌడర్ మనం ఇంట్లో తయారు చేసిందైనా లేకపోతే బయట కొన్నదైనా సరే వేసుకోవచ్చండి. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. తాలింపులో కూడా 3 స్పూన్లు నెయ్యి వేసుకుని ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతే అండి. ఇందులో వెల్లుల్లి అట్లాంటివి ఏమీ వేయకూడదు, ప్రసాదం కాబట్టి ఏమీ వేయకూడదు అనమాట. ఈ పోపును గనక మనం ఈ కదంబంలో వేసేసుకుంటే గనక కదంబం రెడీ అయిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటుంది. ప్రసాదానికి ఈ విధంగా చేసుకుంటే టైం కూడా తక్కువ టైంలోనే మనకి తొందరగా రెడీ అయిపోతుందండి. కొంచెం ఇంగువ వేసుకోండి. నేను తాలింపులో వేయటం మర్చిపోయాను. తాలింపులో వేస్తే మరింత గుమగుమలాడుతూ ఉంటుంది. ఇంగువ మాత్రం స్కిప్ చేయకండి, తప్పనిసరిగా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది.